అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులు అని ఈ రోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయం. సాయంత్రం నుండి పరిస్థితి ప్రభావితం అవుతుంది. ముఖ్యమైన సబ్జెక్టులను త్వరగా పూర్తి చేయాలని గుర్తుపెట్టుకోండి. ఉత్తమ వ్యక్తులను కలుస్తారు. భాగస్వామ్యంలో విజయం ఉంటుంది. నాయకత్వ ప్రయత్నాలు మెరుగ్గా ఉంటాయి. భూమి భవనకు సంబంధించినటువంటి ప్రణాళికలను వేగంగా చేస్తారు. వివిధ అంశాలకు సంబంధించినటువంటి స్పష్టత పెరుగుతుంది. పెద్ద ప్రయత్నాలు ఊపందుకుంటాయి. వివిధ పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. ఆత్మీయులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్య సంకేతాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వివాహంపై నమ్మకం పెరుగుతుంది. స్థిరత్వానికి సంబంధించిన విషయాలు మెరుగవుతాయి. వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆర్థిక ప్రయోజనాల విషయాలు మీ కార్యాచరణ ప్రణాళికలలో అలసత్వం వహించవద్దు. విజయాలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ముఖ్యమైన పనులను వేగంగా చేస్తారు. ఆర్థిక విషయాలలో చురుకుగా ఉండండి. ప్రయోజనం ప్రభావవంతంగా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. యాజమాన్యం అప్రమత్తంగా ఉంటుంది. ఆదాయ వనరులు అనుకూలంగా ఉంటాయి. వ్యవస్థలో మేము మెరుగుపరుచుకుంటారు. లక్ష్యం కోసం అంకిత భావంతో ఉంటారు. రిస్క్ తీసుకోవాలనే ఆలోచన మీలో ఉంటుంది. మీకు మంచి ఆఫర్లు కూడా వస్తాయి. స్థిరత్వం బలపడుతుంది. పరిశ్రమల వ్యాపారాన్ని బలోపేతం చేస్తాయి. ప్రేమ స్నేహం సంబంధాలలో కొనసాగింపు మరియు క్రమశిక్షణ ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైనటువంటి క్షణాలను పంచుకుంటారు. కమ్యూనికేషన్లో ప్రభావవంతంగా ఉంటారు. పరస్పర సహకారం ఉంటుంది. ప్రేమ సంబంధాలలో ఉత్సాహం ఉంటుంది. స్నేహం బలపడుతుంది. ప్రియమైన వారి మాటలు వింటారు. చర్చల్లో ప్రభావవంతంగా ఉంటారు. సంబంధాలు మెరుగవుతాయి. ఆలోచనాత్మకంగా ముందుకు సాగుతారు. ఆరోగ్య నైతికతలో ఆనందాన్ని కాపాడుకుంటారు. సంతోషాన్ని, శ్రేయస్సును పంచుకుంటారు. అందరూ సహకరిస్తారు. పనివేగం పెరుగుతుంది. ఆహారం పట్ల శ్రద్ధ వహిస్తారు. మనోధైర్యం నిండి ఉంటుంది. మీ కీర్తి మరియు ప్రతిష్ట బలపడుతుంది. మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి, ఆనందించడానికి అవకాశం ఉన్నది. ఆర్థిక పరిస్థితులలో పెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందక కాస్త నిరాశకు లోనవుతారు. ఈరోజు హాజరు కాబోయే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులోకి ఉంటారు. ఈరోజు చాలా బాగుంటుంది. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు కూడా సంభవిస్తాయి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. స్నేహితులతో సమయం గడపడం వల్ల మీరు మీ యొక్క ఒంటరితనానికి దూరం కావచ్చు. ఇది ఈ రోజు మీకు పెట్టుబడి పెట్టిన వారికి కూడా మానసిక అనారోగ్యం కలిగించే లోపలే మీ వ్యతిరేకత ఆలోచనలను వదిలించుకోండి. దానికోసం మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు పూర్తి చేయండి. మీకు బాగా ఉంటుంది. మీ మానసిక ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మనశ్శాంతి కలుగుతుంది. అతిగా ఖర్చు చేయడం, ఆర్థిక పథకాలతో కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. ఆరోగ్యం బాగోలేని బంధు ఇంటికి చూడ్డానికి వెళ్తారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలో పూర్తిగా నిండి ఉంది. మీరు ఇది అర్థం చేసుకోండి. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో మీ శారీరక కలయిక అత్యుత్తమ అనుభూతిని మిగులుస్తుంది. కుటుంబంలోని ఒకరితో మీరు ప్రేమకు సంబంధించిన సమస్యను చెప్పుకుంటారు. మీరు వారు మీరు వారి సమస్యను చాలా సులువుగా పరిష్కరిస్తారు. సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలని తెస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ అవసరం ఉంటుంది. లక్కీ సంఖ్య యాభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.